అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో చూస్తున్న వారికి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారికి, లైక్ చేస్తున్న వారికి నా హృదయపూర్వక, నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నానండి. Please, thank you, thank you so much. And స్వాతంత్రానికి పూర్వము విద్యా కమిషన్లు, ఇది హాస్టల్ వెల్ఫేర్కి ఎంత ముఖ్యమో డిఎస్సికి కూడా అంతే ముఖ్యమండి ఈ యూనిట్. సో హాస్టల్ వెల్ఫేర్కు ఇక్కడ 10 నుంచి 15 మార్కులు ఈ యూనిట్ నుండే వస్తాయంట. అండ్ డిఎస్సిలో ఇంకెన్ని వస్తాయో నాకేం ఐడియా లేదు, కానీ ఇది చాలా ఇంపార్టెంట్ యూనిట్ ఇది డిఎస్సికి, హాస్టల్ వెల్ఫేర్కి. సో ఈ కమిషన్ల గురించి మన జీకేకి కూడా వస్తాయి కావచ్చు. అంటే మనకు స్టార్టింగ్ ఎవరు ఇచ్చారు, ఎలా వచ్చారు, ఎవరు విద్యా విధానాన్ని మనకి పితామహుడు, అవన్నీ. సో అందుకే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి. దయచేసి లైక్ చేయండి, నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది అండ్ చాలామందికి రీచ్ అవుతుంది. అంటే ఎవరికైతే అవసరం వీడియోస్ అవసరం ఉంటాయో వాళ్ళకు కూడా ప్లీజ్ రీచ్ అవుతుంది. తప్పకుండా దయచేసి లైక్ చేయండి. స్వాతంత్రానికి పూర్వము విద్యా కమిషన్, ఇదొకటి చూద్దాము. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడుగా పిలుస్తారు. Answer is Charles Wood. ఇది స్వాతంత్రానికి పూర్వం అండి. ఆధునిక భారతీయ విద్యా విధానం సూచించిన చార్లెస్ వుడ్ తన నివేదికను ఎప్పుడు సమర్పించాడు? 1854. Charles Wood. భారతీయ విద్యా లక్ష్యం బుద్ధి కుశలతో నైతిక విలువలు పెంపొందించడం అని సూచించిన విద్యా కమిటీ చార్లెస్ వుడ్. ఇదిగోండి, మనకు బిట్స్ చేసేటప్పుడే మనకు ఎంత అర్థమైందో అనేది తెలుస్తుందండి. బిట్స్ చేయకపోయినా, రివిజన్ చేయకపోతే బిట్స్ చేయడం రాదండి. ఒకసారి చదివింది అసలే గుర్తుకుండదు, రెండోసారి చదివితే గుర్తుపట్టగలుగుతాం, అంటే ఐడెంటిఫై చేయగలుగుతాం. సో రివిజన్ లేనిది బిట్స్ చేయరాదు. బిట్స్ చేయగలేకపోతున్నామంటే కరెక్ట్గా గుర్తు కాదు, కరెక్ట్గా అర్థం చేసుకోలేదని అర్థం. కనీసం గుర్తుపట్టాలన్నట్టు గుర్తుపట్టాలి. దేశంలోని ప్రైవేటు పాఠశాలకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ మంజూరు చేయాలని సూచించిన విద్యా కమిటీ వుడ్ తాకీద్. వుడ్ తాకీద్. ఈ క్రింది వానిలో చార్లెస్ వుడ్ కమిటీ సిఫారసులో సరికానిది గుర్తించండి అన్నాడట. మరి సరికానిది ఏది చూద్దాం. ఫిఫ్త్ వన్, థర్డ్ వన్ సరికానిదట. డిఈ సరికానిది, డిఈ సరికానిది. ఇవి రెండు తప్పులంట. డిఈ అంటే ఇవి రెండు కరెక్ట్ అంటే చూద్దాం.
అన్ని రాష్ట్రాలలో విద్యాశాఖలను ఏర్పాటు చేయాలి. ఇది అన్నిట్లలో కన్ఫ్యూజ్ అవుతామండి. ఇది చార్లెస్ వుడ్దా, అది ఏ కమిషన్లు చెప్పారు అనేది, స్వాతంత్రానికంటే ముందా తర్వాత దాంట్లోన ఎవరు చెప్పారు అనేది చాలా కన్ఫ్యూజ్గా ఉంటాయి. చాలామంది చాలా చెప్పారు కదా కమిషన్స్. అన్ని రాష్ట్రాలలో విద్యాశాఖలను ఏర్పాటు చేయాలి. రాష్ట్రాల విద్యాశాఖలను director of the public inspection నియమించాలి. దేశంలో ముఖ్య నగరాలు అయిన మద్రాస్, కలకత్తా, బొంబాయిలో విశ్వవిద్యాలయాలు ఏర్పాటు చేయాలి. ఇవి మూడు కరెక్ట్. ఆధునిక భారతదేశంలో తొలి విశ్వవిద్యాలయ స్థాపన ఈ కమిటీ ఫలితం. Charles Wood. ఆధునిక భారతదేశం, ఇవి ఆన్సర్ ఏం చెప్పాడు చూద్దాం. బిఏకి సరైన వివరణ అని ఇచ్చాడట. వుడ్ నివేదికను హెచ్ఆర్ జేమ్స్ భారతీయ విద్యా విధానంలో మాగ్నా కార్టా, ఇది చాలా ఇంపార్టెంట్ అని చాలాసార్లు వచ్చింది ఇది, తో పోల్చారు. ఆధునిక భారతదేశంలో సమగ్ర విద్యా విధానాన్ని సూచించింది Charles Wood committee. So answer fourth one. అధోముఖ వడపోత సిద్ధాంతాన్ని వ్యతిరేకించిన కమిటీ, వ్యతిరేకించిన కమిటీ చార్లెస్ వుడ్. ఇది చూడగానే ఇది చెప్పారు కదా అని కాదు, వ్యతిరేకించిన కమిటీ చార్లెస్ వుడ్. విశ్వవిద్యాలయాలను ఏర్పాటు చేయాలని చార్లెస్ వుడ్ సూచించిన నగరంలో లేనిది, సూచించిన నగరంలో లేనిదట. లేనిదంటే ఉన్నది ఏంటి చూద్దాం ఇప్పుడు. రెండు ఢిల్లీ లేనిది ఢిల్లీ అట. మరి ఉన్నదేంటి? మద్రాస్, కలకత్తా, బొంబాయి. వుడ్ నివేదిక సూచించిన విద్యా దశలో లేనిది గుర్తించండి. పూర్వ ప్రాథమిక పాఠశాలలు. వుడ్ నివేదిక సూచించిన విద్యా దశలో లేనిది ప్రాథమిక లేదట. ఇందులో ప్రాథమిక లేదు, పూర్వ ప్రాథమిక పాఠశాల లేవు. పూర్వ ప్రాథమిక కాదు, పూర్వ ప్రాథమిక లేదు. ఆధునిక కాలంలో తొలి విశ్వవిద్యాలయాలుగా భావించే కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయాలను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1857. వుడ్ నివేదిక అనుసరించి మన దేశంలో రాష్ట్ర విద్యా శాఖలను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1871. ఆధునిక భారతదేశంలో స్త్రీలకు విద్యా సౌకర్యం కల్పించిన తొలి విశ్వవిద్యాలయం ఏది?
కలకత్తా విశ్వవిద్యాలయం. ఆధునిక భారతదేశంలో తొలి మహిళా పట్టభద్రురాలు ఎవరు? గుర్తుపెట్టుకోవాలి. పై ఇద్దరు, పై ఇద్దరు అంటే కాదంబరి గంగూలీ, చంద్రముఖి. ఫస్ట్ ఇక ఆధునిక భారతదేశంలో తొలి మహిళ పట్టభద్రురాలు అంటే మన చంద్రముఖిని గుర్తుపెట్టుకోవాలి. గంగూలీ, కాదంబరి గంగూలీ, చంద్రముఖి బసు. మన చంద్రముఖిని గుర్తుపెట్టుకుంటే గుర్తుంటుంది. అండ్ గంగూలీ. కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయాలు వరుసగా స్త్రీలకు ఎప్పుడు ప్రవేశం కల్పించాయి? ఆన్సర్ is 1, 1877, 1881, 1883. ఇంకోసారి చెప్పాలా? 1877, 1881, 1883 వరుసగా. వుడ్ నివేదిక తర్వాత ఎంతమంది విద్యార్థులు సెకండరీ విద్యను పూర్తి చేశారు? 30,000. ఫోర్త్ వన్ 30,000. 1875 నాటికి మద్రాస్ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఎన్ని కళాశాలలు ఉండేవి? 25. 25. మొహమ్మదీన్ ఆంగ్లో ఓరియంటల్ కళాశాలను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1875. 1878లో ఏర్పాటు చేసిన General Council of Education in ఇండియాను ఈ నగరంలో ఏర్పాటు చేశారు. చెప్పిరా? లండన్. థామస్ మన్రో కాలంలో దక్షిణ భారతదేశంలో ఉన్న తఖ్తాలు అనేవి కట్టె పలకలు. ఇది కూడా ఇంపార్టెంట్ అంటే ఇంతకుముందు వచ్చింది ఇది. కట్టె పలకలు. School and school book society ఏర్పాట్లలో సహకారం అందించిన బొంబాయి గవర్నర్ ఎల్ఫిన్స్టోన్. 1882 నాటికి మన దేశంలో ఎన్ని? 82,916 ప్రాథమిక పాఠశాలల్లో 21 లక్షల మంది పిల్లలు విద్యను అభ్యసిస్తున్నారని పేర్కొన్న వ్యక్తి. ఇది కూడా ఇంపార్టెంట్ అండి చాలా. పిఎల్ రావత్. పిఎల్ రావత్ ఏమన్నాడంటే 1882 నాటికి మన దేశంలో 82,916 ప్రాథమిక పాఠశాలల్లో 21 లక్షల మంది పిల్లలు విద్యను అభ్యసిస్తున్నారని పేర్కొన్న వ్యక్తి పిఎల్ రావత్.
బోర్ వస్తుందా అండి? ఒక్కొక్కటి రెండు రెండు సార్లు చెప్తే కొంచెం గుర్తుండాలని చెప్తున్నానండి. నాకు హెడ్ఏకే, బట్ కొంచెం గుర్తుండాలి, గుర్తుంటుంది. మనం ఐడెంటిఫై చేస్తాం, గుర్తుండదు కానీ అక్కడ ఐడెంటిఫై చేస్తామని చెప్తున్నాను. వీరి ఆధ్వర్యంలో పూనా సంస్కృత కళాశాల ఏర్పాటు కావడం జరిగింది. కెప్టెన్ కెండి, కెప్టెన్ కెండి, పూనా సంస్కృత కళాశాల. ఇంజనీరింగ్ విద్యార్థుల కోసం జార్విన్ అనే ఆంగ్ల ఉద్యోగి ఏ భాషలోకి పుస్తకాలను తర్జుమా చేశాడు? మరాఠీ, కొంకణి. మరాఠీ, కొంకణి. వుడ్ నివేదిక అనుసరించి విశ్వవిద్యాలయ విధులలో సరికానిది గుర్తించండి. సరికానిది నాలుగోది సరికానిదట, సరి అనేది చూద్దాం మరి. వుడ్ నివేదికలో పరీక్షలు నిర్వహించడం, ప్రమాణాలను కాపాడడం, అనుబంధ కళాశాలలు పర్యవేక్షించడం. ఆంగ్లం కోసం భారతీయులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు అని సిఫారసు చేసింది లార్డ్ మెకాలే. వుడ్ నివేదిక విద్యా విధానంను ఎన్ని దశలుగా విభజించారు? 5. 28వది ఒకటోది ఏ బి సరి అయినవట చదువుదాం. ఆధునిక విద్యా పితామహుడు చార్లెస్ గ్రాంట్. ఇది కరెక్ట్ కదా, ఇంతకుముందు కూడా వచ్చింది. ఆధునిక భారతీయ విద్యా విధానానికి పితామహుడు చార్లెస్ వుడ్. ఆధునిక విద్య పితామహుడు, ఆధునిక భారతీయ విద్యా విధానం ఎంత డిఫరెంట్ ఉంది చూసారా మీరు ఒక్కసారి. ఇదిగోండి, ఆధునిక విద్య, ఆధునిక విద్య, ఆధునిక భారతీయ విద్య విధానానికి పితామహుడు చార్లెస్ వుడ్. ఈయన చార్లెస్ వుడ్, ఆయన చార్లెస్ గ్రాంట్. ఫస్ట్ గ్రాండ్, ఆయన గ్రాండ్ కాబట్టి ఎప్పుడు మా వుడ్ కంటే గ్రాండ్ కాబట్టి ఫస్ట్ ఆయననే అన్నట్టు. ఆధునిక విద్యకు ఆయనే, ఆధునిక భారతీయ విద్యకు ఈయన. సో ఆన్సర్ is 28వది 1, AB సరి అయినవి. భారతీయ భాషలో విద్యను అందించాలని తొలిసారిగా పేర్కొన్న committee Charles Wood. So continue అండి. హలక్ బందీ పాఠశాలను ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆన్సర్ is 1882. ఈ క్రింది వానిలో తొలి భారతీయ విద్యా కమిషన్ అని దేనిని పేర్కొంటారు? హంటర్ కమిషన్ అండి. తొలి భారతీయ విద్యా కమిషన్ చాలా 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 ఇంపార్టెంట్ హంటర్ కమిషన్. సో ఒక్కొక్కసారి హంటర్ కమిషన్ అని ఇస్తేనే గుర్తుపడతాము. ఇవి రెండు పేర్లు ఉన్నాయి కూడా తప్పకుండా గుర్తుపెట్టుకోవాలండి. తొలి భారతీయ విద్యా కమిషన్, తొలి ఫస్ట్ భారతీయ విద్యా కమిషన్ హంటర్ అంటే గిట్లా గుర్తుపెట్టుకోరి. ఈ భారతీయులు హంటర్ అంటే హంటింగ్ చేస్తాం కదా మనం, ఇక ఫస్ట్ హంటింగ్ చేసింది వీళ్ళ భారతీయ విద్యా కమిషన్. తొలి భారతీయ విద్యా కమిషన్గా పేరు పొందిన హంటర్ కమిషన్ని ఎప్పుడు నియమించారు?
1882. ఈ ఏంటిది ఇది ఏర్పాటు చేయాలి. ఈ క్రింది వాటిలో హంటర్ కమిషన్ సిఫారసు కానిది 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 ఏంటిదంటే ఫోర్త్ వన్ ఒకటట. సో మరి ఫోర్త్ వన్ ఒక్కటి కానిదంటే ఇవి మూడు ఏంటిదో చూద్దాం. స్వదేశీ విద్యను ప్రోత్సహించాలి, ఇది కరెక్టే. ప్రాథమిక పాఠశాలలను స్థానిక సంస్థలకు బదలాయించాలి, ఇది కరెక్టే. మాధ్యమిక విద్య ప్రభుత్వ ఆధీనంలో కొనసాగాలి. నేను మెల్లగా చదువుతున్నానండి మీకు అర్థం కావాలని. ఇంకా రెండోసారి వీడియో వింటే ఖచ్చితంగా ఎన్ని క్వశ్చన్స్ ఉంటే అన్ని క్వశ్చన్స్ తెలిసిపోతాయి. ఇంకేమైనా ప్రాబ్లం ఉంటే ప్లీజ్ కామెంట్ చేసి రాయండి. ఇంకొంచెం స్పీడ్గా చెప్పాలా లేకపోతే ఇంకొంచెం స్లోగా చెప్పాలా? ఛాత్రోపాధ్యాయులకు బోధన సూత్రాలు, బోధన అభ్యాసనం, పరీక్షలు నిర్వహించాలని సూచించిన విద్యా కమిషన్ హంటర్ కమిషన్. ప్రాథమిక విద్య 7 లేదా 8 సంవత్సరాలుగా ఉండాలి, దాన్ని 2 భాగాలుగా విభజించాలని పేర్కొన్న విద్యా commission Hunter commission. Answer is Hunter commission. బాలికల విద్య పర్యవేక్షణ కోసం మహిళా అధికారులచే పర్యవేక్షణ మండలిని ఏర్పాటు చేయాలని, మహిళలది ఫస్ట్ ఈయనే చెప్పారు, మహిళల అధికారులచే పర్యవేక్షణ మండలి ఏర్పాటు చేయాలని సూచించిన విద్య హంటర్ కమిషన్. వలసవాద విద్యా విధాన కాలంలో పాఠ్యపుస్తకాల పరిశోధన కోసం కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1887. భారతీయ విద్యా విధానంలో ఈ కాలం నిశ్శబ్ద కాలంగా పేర్కొంటారు. 1887 నుంచి 99 వరకు, 99 వరకు. 1897 99 కాలాన్ని భారతీయ విద్యా చరిత్రలో నిశ్శబ్ద కాలంగా పేర్కొంటారు. ఎందువలన? ఆన్సర్ is third one, అతి భయంకరమైన కరువు ప్లేగు వ్యాధి. ప్లేగు వ్యాధి చాలా ఇంపార్టెంట్ అండి. ప్లేగు వ్యాధి 1897 నుంచి 99 వరకు. ప్రాథమిక స్థాయి నుంచి విశ్వవిద్యాలయ విద్య వరకు విద్యలో సమస్యలు చర్చించిన జాతీయ విద్యా సదస్సును 1901లో ఎక్కడ నిర్వచించారు?
సిమ్లా. 1902లో నియమించబడ్డ భారతీయ విశ్వవిద్యాలయ కమిషన్కు వీరు నాయకత్వం వహించారు. Thomas Raleigh. 1904లో లార్డ్ కర్జన్ రూపొందించిన విశ్వవిద్యాలయ చట్టాన్ని గోపాలకృష్ణ గోఖలే క్రింద కారణం వల్ల తీవ్రంగా వ్యతిరేకించాడు. విశ్వవిద్యాలయాల మీద ప్రభుత్వ ఆధిపత్యాన్ని పెంచినందుకు. 1906లో ఏ నగరంలో జరిగిన సమావేశంలో జాతీయ కాంగ్రెస్ జాతీయ విద్యా లక్ష్యాల కోసం ఉద్యమించాలని తీర్మానించింది? కలకత్తా. ఈ కాలాన్ని భారత జాతీయ విద్యా ఉద్యమకాలంగా పేర్కొంటారు. 1905 నుంచి 1940 వరకు. భారత జాతీయ విద్యా ఉద్యమ కాలాన్ని ఎన్ని దశలుగా విభజించారు? 3 దశలుగా. మాకొద్దు ఈ విద్య అనే స్వదేశీ ఉద్యమం ఏ కాలంలో జరిగింది? 1905 నుంచి 1911 వరకు. వీరి కృషి ఫలితంగా 1918లో బొంబాయి మున్సిపాలిటీలో ప్రైమరీ ఎడ్యుకేషన్ యాక్ట్ని అమలు చేశారు. Vithalbhai Patel. Vithalbhai Patel municipality, Vithalbhai Patel. ప్రాథమిక విద్యను గొడ్డలిపెట్టుగా ఈ క్రింది సమస్య మారాయని హార్టాగ్ గుర్తించాడు. వృధా నిలుపుదల అంటే స్తబ్దత. ప్రాథమిక విద్యను గొడ్డలి పెట్టుగా ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈయన ఒక్కడే చెప్పాడు, హార్టాగ్ ఒక్కడే వృధా స్తబ్దత అని చెప్పాడు. సో ఇదేంటిదంటే నిలుపుదల. మీరు ఎట్లా గుర్తు పెట్టుకోవాలంటే వృధా నిలుపుదల. హార్ట్ అటాక్ వస్తే గుండె ఆగిపోతుంది, నిలిచిపోతుంది కాబట్టి ఈ నిలుపుదల వృధా వద్దు అని చెప్పాడు పిల్లలకు. సో ఇదిగోండి హార్ట్. నిర్బంధ ప్రాథమిక విద్య కోసం శాసన మండలిలో పోరాడిన జాతీయ నాయకుడు ఎవరు? గోపాలకృష్ణ గోఖలే. ఈ క్రింది వాటిలో గోపాలకృష్ణ గోఖలే తీర్మానంలో లేనిది, లేని దానిని గురించి చెప్పండి. లేనివి. సో లేనివి ఏంటి అంటే రెండట, సి లేదట, సి ఒకటి లేదట. ఇప్పుడు ఇక అన్నీ చూద్దాం మనం.
6 నుంచి 10 సంవత్సరాల వారికి నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. అన్ని 6 నుంచి 14 సంవత్సరాలు ఉంటుంది కదా, ఈయన గోఖలే చెప్పింది 10 సంవత్సరాలు. పాఠశాలకు పిల్లల్ని పంపించమని తల్లిదండ్రులను శిక్షించాలి అని చెప్పాడట. సో విద్య వ్యాప్తికి కేంద్రంలో విద్యా కార్యదర్శిని నియమించాలి, ఈయన గోఖలే చెప్పింది. బ్రిటిష్ వారి కాలంలో మన దేశంలో తొలి నూతన విద్యా విధానాన్ని ఎప్పుడు రూపొందించారు? 1913. కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా వ్యవహారాల పరిశీలన కోసం షాడ్లర్ కమిషన్ను ఎప్పుడు నియమించారు? చెప్పారా? 1917. 10+2+3 విద్యా విధానాన్ని స్వాతంత్రానికి పూర్వం సూచించిన విద్యా కమిషన్ కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ అట, స్వాతంత్రానికి పూర్వం. ఈ క్రింది వానిలో కలకత్తా విశ్వవిద్యాలయ విద్యా కమిషన్ సిఫారసు కానిది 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 ఏంటిదో ఏం చెప్పాడో చూద్దాం. 26ది. సో రెండేది ఈ మాత్రమే, ఈ మాత్రమే ఏంటిదో చెప్దాం. ఈ మాత్రమే కానిది అంటే ఇది ఒకటి తప్పు అన్నట్టు, ఇక మిగతా అన్ని కరెక్ట్ అన్నట్టు. మాధ్యమిక విద్యలో మార్పు రానిది ఉన్నత విద్యలో మార్పు రాదు కాబట్టి మాధ్యమిక స్థాయిని పునర్వ్యవస్థీకరించాలి అని చెప్పాడు. గణితం, ఆంగ్లం మినహా ఇతర సబ్జెక్టులను మాతృభాషలోనే బోధించాలి. ఏ మాత్రం జాప్యం చేయకుండా శిక్షణ పొందిన ఉపాధ్యాయులను నియమించాలి. ఇంటర్ డిగ్రీలో విద్యను ఒక సబ్జెక్టుగా ప్రవేశపెట్టాలి. 1921 సంవత్సరాన్ని భారతీయ విద్యా చరిత్రలో మైలురాయి సంవత్సరంగా పేర్కొంటారు. ఎందువలన? 21నట, 21ని ఆన్సర్ is భారతీయ విద్యా బాధ్యత భారతీయ మంత్రులకు అప్పజెప్పారు. కేంద్ర విద్యా సలహా మండలి ఎప్పుడు నెలకొల్పారు? 1921. ఈ క్రింది వానిలో సైమన్ కమిషన్ను ఉపసంఘంగా నియమించబడ్డ విద్యా కమిటీని సూచించండి. హార్టాగ్. ఇంకా 20 వరకు ఉన్నాయండి క్వశ్చన్స్, అంతే. టపా టపా చెప్పేద్దాము. చెప్పేస్తే స్వాతంత్రానికి పూర్వం మొత్తం కమిషన్లు అయిపోతాయి. తర్వాత స్వాతంత్రం అనంతరం కూడా ఉన్నాయి కదా, స్వాతంత్రం తర్వాత వచ్చిన కమిషన్లు, అవి ఇంకా ఇంపార్టెంట్. సో ప్రజ్ఞావంతులను ఉపాధ్యాయ వృత్తిలోకి ఆకర్షించడానికి ఉపాధ్యాయులను మెరుగైన సౌకర్యాలు కల్పించాలని సిఫారసు చేసిన కమిటీ హార్టాగ్ కమిటీ. ప్రజ్ఞావంతులు ఉపాధ్యాయుల వృత్తిలోకి ఆకర్షించడానికి ఉపాధ్యాయులు మెరుగైన సౌకర్యాలు. 1935 భారత ప్రభుత్వ చట్టం ఫలితంగా ఏర్పడ్డ సంస్థ 1935.
Board of education. Abbott Wood కమిటీని ఎవరు ఎప్పుడు నియమించారు? 1935. 1937 అక్టోబర్ 22, 23 గాంధీ అధ్యక్షతన అఖిల భారత జాతీయ విద్యా సదస్సు ఏ నగరంలో జరిగింది? వార్త. వార్త. సంపాదిస్తూ అభ్యసించు, అభ్యసించు సంపాదించు అను సూత్రం దీని ఫలితం. గాంధీ బేసిక్ ఎడ్యుకేషన్, ఇది గుర్తుపెట్టుకోండి. గాంధీ గారు పనిచేసుకుంటా సంపాదిస్తూ అభ్యసించు, అభ్యసించు సంపాదించు, సంపాదించు గాంధీ సంపాదించమంటాడు గాంధీ. గాంధీ తాత సంపాదించుకుంటా చదువుమన్నాడు, సంపాదించుకుంటూ చదువుమన్నాడు. ఎవరన్నారు? గాంధీ అన్నాడు. ఇట్లా గుర్తుపెట్టుకోండి. సో గాంధీ బేసిక్ ఎడ్యుకేషన్ రూపొందించడం కోసం ఏర్పడిన కమిటీ వీరి నాయకత్వం వహించారు. జాకీర్ హుసేన్. పవర్ పోయిందండి ఇప్పుడే, తొందర తొందర చదివేసుకుందాము. జాకీర్ హుసేన్ 1937లో గాంధీ ప్రతిపాదించిన బేసిక్ ఎడ్యుకేషన్ మూల సూత్రం కానిది, కానిది మూల సూత్రం కానిది ఏంటిదో చూద్దాము. సెవెంత్ వన్, ఫోర్త్, ఫోర్త్ అంటే ఇది కానిదట. గాంధీ ప్రతిపాదించిన బేసిక్ ఎడ్యుకేషన్ మూల సూత్రం కానిది. ఉచిత నిర్బంధ విద్య, మాతృభాషలో బోధన, విద్యను వృత్తిపరం చేయడం. సో ఆన్సర్ కానిది అని చెప్పాడు. ఈ ఒక్కటి కానిదట. ఈ ఒకటి స్వయం పోషకత్వము, అంతర్జాతీయ అవగాహన చెప్పలేదు. సో ఇది తప్పు. స్త్రీ విద్య ఇన్ని గురించి చెప్పాడు. సో 1945లో గాంధీ బేసిక్ ఎడ్యుకేషన్ని ఈ పేరుతో జాకీర్ హుసేన్ అమలు చేశాడు. నయీ తాలీం, నయీ తాలీం. సో ఫోన్కున్న లైట్ పెట్టి తీస్తున్నానండి, అగో దోమలు వచ్చేస్తున్నాయి. భారతీయ విద్యా చరిత్రలో ఈ కాలాన్ని చీకటి కాలంగా పేర్కొంటారు. 1939, 1943. ఈ కమిటీ నివేదికను ఉత్తర యుద్ధ అనంతర విద్య కార్యక్రమంగా పేర్కొంటారు. సార్జెంట్ నివేదిక. ఆన్సర్ is sergeant నివేదిక. సార్జెంట్ కమిటీని ఎవరు నియమించారు?
CABE, Central Advisory Board of Education. సంపూర్ణ అక్షరాస్యతకు సార్జెంట్ విధించిన కాలం ఎంత? 40 సంవత్సరాలు. ఈ క్రింది వానిలో సార్జెంట్ కమిటీ నివేదికలోని అంశాలలో సరికానిది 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 ఏది అని చెప్తున్నాడు. సో 13th 1 అట సరికానిది ఇది, అంటే ఇవన్నీ సరి అయినవి. 6 నుంచి 14 వారికి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించడం, 3 6 వారికి పూర్వ ప్రాథమిక విద్యను అందించడం. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో, ఎంత చిన్నగా ఉంటే చీమ కంటే కూడా చిన్నగా ఉంది ఆ దోమ, కానీ ఎంత డిస్టర్బెన్స్ చేస్తుంది మనల్ని చూసారా. సో అలాగే ఉంటాయండి, చిన్నవి అయినా పెద్ద లొక్సాన్ చేస్తాయి. 10 నుంచి 40 మధ్య గల వయోజనులకు వయోజన విద్య కార్యక్రమాలు అమలు చేయడం. సో అదొక్కటి కాదట. సో ఈ క్రింది వానిలో సార్జెంట్ నివేదికలో లేని అంశం గురించి చెప్తున్నాడు. సో ఆన్సర్ ఏందో చూద్దాము. 14th 1 1 అట ఆన్సరు డి మాత్రమేనట. డి మాత్రమే లేనిదంటే ఇవన్నీ ఉన్నాయన్నట్టు చూద్దాం. ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు ప్రత్యేక విద్యా కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. ఎవరు ఇది? సార్జెంట్. విశ్వవిద్యాలయ విరాళ కమిటీని ఏర్పాటు చేయాలి. విద్యను 2 రకాలుగా విభజించాలి. ఈయన చెప్పినవి. స్వాతంత్రానికి పూర్వము ఏ కమిటీని భారతీయ విద్యా ప్రణాళిక కమిటీగా పేర్కొంటారు? సార్జెంట్. నిరక్షరాస్యులైన అమాయకులున్న జాతి అభివృద్ధి చెందదు, పోటీ పడదు అని పేర్కొన్న జాతీయ నాయకుడు గోపాలకృష్ణ గోఖలే. స్వదేశీ ఉద్యమ కాలంలో కలకత్తా కేంద్రంగా ఏర్పాటు చేసిన నేషనల్ కాలేజీకి వీరు ప్రిన్సిపాల్గా వ్యవహరించారు. అరవింద ఘోష్. ఆర్థిక మాధ్యమం దృష్ట్యా రద్దు కాబడిన కేఏబిఈని ఈ సంవత్సరం పునఃప్రారంభించారు? 1935. ఈ క్రింది వానిలో సరికాని దానిని గుర్తించండి. సరికానిదట చెప్పండి తొందరగా మీరే.
ఇది ఒక్కటి సరికానిదట. ఏంటిదో? ఏ మాత్రమే సరికానిది, ఏ మాత్రమే. చార్లెస్ వుడ్ 1854 ఇయర్స్ మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలండి. హంటింగ్ అంటే 1882లో హంటింగ్ చేసిండు, 82లో హంటింగ్ చేసిండు, 1882. సో 82 అన్నిట్లలో 82 ఇస్తాడు. 1882, 1782, 1982, ఇట్లయినా ఇవ్వచ్చు, ఇట్లయినా ఇవ్వచ్చు. సార్జెంట్ ఇది 1914. దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే సార్జెంట్ అంటే అర్జెంట్ అని గుర్తుపెట్టుకోవాలి. అర్జెంట్ అంటే 144 సెక్షన్ వేస్తారు కదా, అర్జెంట్ సెక్షన్. సో సార్జెంట్ అంటే 44, అర్జెంట్ అంటే 144 సెక్షన్ ఉంటుంది కదా, 144. Sergeant urgent 144 1944, 144 1944. ఏమన్నా మీకు అప్లై అయితేనే. నాకు ఇప్పటికీ కూడా అదే గుర్తండి. సర్జెంట్ అంటే అర్జెంటు, అర్జెంట్ అంటే 144 కాబట్టి 1944 అని గుర్తుపెట్టుకున్నాం. ఈ క్రింది వానిలో భిన్నమైన విశ్వవిద్యాలయాల్ని గుర్తించండి. ఆన్సర్ is Bombay విశ్వవిద్యాలయం అట. భిన్నమైన విశ్వవిద్యాలయాన్ని సారీ అండి, ఫోర్త్ వన్ ఉస్మానియా విశ్వవిద్యాలయం, ఉస్మానియా విశ్వవిద్యాలయం, సారీ ఉస్మానియా విశ్వవిద్యాలయం, ఉస్మానియా విశ్వవిద్యాలయం. సో ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఇది మాత్రం తప్పకుండా ఒక్కసారి కాదు 10 సార్లు చూడండి ఈ వీడియో, 10 సార్లు చూడండి. ఈ వీడియో అని కాదు, ఈ టాపిక్ ఉన్న బుక్, ఈ టాపిక్ ఉన్న బుక్, ఈ యూనిట్ ఉన్న బుక్కుని, ఈ యూనిట్ని 10 సార్లు చదివినా తక్కువేనండి. ఎందుకంటే డిఎస్సి కూడా అంతే ఇంపార్టెంట్, హాస్టల్ వెల్ఫేర్ కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి దయచేసి చదవండి. అండ్ నన్ను కోఆపరేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను నమస్కారాలు తెలియజేస్తున్నానండి. Thank you, thank you for watching. Thank you so much.